నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం మల్లవల్లి ఏపీఐఐసి కారిడార్లో మోహన్ స్ట్రింటెక్స్ కర్మాగారం క్వార్టర్స్ నందు కార్మికులకు "No drugs, no tension" anti drugs అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎలైట్ యాంటీ నార్కోటెక్స్ ఐపీఎస్ అధికారి ఆకే రవికృష్ణ, డిఎస్పి సింగయ్య, సిఐ, ఎస్ఐ, పోలీస్ సిబ్బంది పాల్గొని డ్రగ్స్ వాడకం వల్ల వచ్చే నష్టాలను గురించి కార్మికులకు అవగాహన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆకే రవికృష్ణ మాట్లాడుతూ, "Drug free India, drug free Andhra Pradesh" కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈగల్ బృందాలు వివిధ ప్రాంతాల్లోని చేతి వృత్తులు, చేనేత వృత్తులు చేసుకునే కార్మికులకు అవగాహన కల్పించడం జరిగింది. ఇతర రాష్ట్రాల నుండి వృత్తిరీత్యా ఆంధ్రప్రదేశ్ వచ్చి స్థిరపడిన వారికి డ్రగ్స్ వాడకం వల్ల నష్టాలను వివరించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో వివిధ గణాంకాల ప్రకారం ఇతర రాష్ట్రాల నుండి 34 లక్షల మంది కార్మికులు ఉపాధి నిమిత్తం వచ్చారు. ఉత్తరప్రదేశ్, ఒరిస్సా, బీహార్, బెంగాల్ ఇంకా ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి కార్మికులు రావడం జరిగింది. స్పిన్నింగ్ మిల్లు, రెస్టారెంట్లు, భవన నిర్మాణం కార్మికులు, ఆక్వా వ్యవసాయ రంగాలలో ఉపాధి నిమిత్తం పనిచేస్తున్నారు. గంజాయి వాడకం వల్ల వచ్చే అనర్థాల గురించి వివరించడం జరిగింది. ఎన్డీపీఎస్ చట్టం గురించి వివరించి వచ్చే ఇబ్బందుల గురించి అవగాహన కల్పించడం జరిగింది. నషా ముక్త భారత్ కార్యక్రమంలో భాగంలో అందరినీ కూడా డ్రగ్స్ కు దూరంగా ఉండాలని ఈగల్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.